నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో మరి అటు తెలుగుదేశం, బీజేపీ, తెలు జనసేన పార్టీల కూటమిలతో మరి ఆయా సహకార సంఘాలకు సంబంధించినటువంటి చైర్మన్ పదవులు ఎంపిక ప్రారంభమైంది. అయితే ఇప్పటి వరకు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి గుత్తి మండలంలో మూతబడినటువంటి సింగిల్ విండోలు ప్రస్తుతం ఇప్పటికైనా తెరుచుకుంటాయా? ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో మూతబడినటువంటి తొండపాడు సింగిల్ విండో కార్యాలయం. కనీసం ఇక్కడ ఒక క్లర్కుతో పాటు ఒక అటెండర్ ఉండాలి. ఏ రోజు కూడా తలుపులు తెరిచినటువంటి పాపాన పోవడం లేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇవే కాదండోయ్, బసినేపల్లి సింగిల్ విండో సహకార సంఘం, రజాపురం సహకార సంఘం, మరి మామిడూరు సహకార వ్యవసాయ సహకార సంఘం అన్నీ కూడా తలుపులు మూసుకున్నాయి. మరి వీళ్ళందరూ ఎక్కడ పోతున్నారు? డ్యూటీలు చేస్తున్నారు, చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? గుత్తి పట్టణంలోని కేంద్ర సహకార సంఘం కార్యాలయంలో చేస్తున్నారు. అయితే రైతులు మరి ఎందుకు ఈ యొక్క కార్యాలయాలకు తొండపాడుకు కానీ, మామిడూరుకు కానీ, రజాపురం కానీ, బసినేపల్లికి వెళ్ళడం లేదంటే రైతుల నుంచి డబ్బులు చెల్లించేటివి లేవు, వచ్చినా కానీ కట్టడం లేదు, బినామీలు అధికం. కాబట్టి వసూళ్లకు పోయేటువంటి సెక్రటరీలు కూడా డబ్బు వసూలు కావడం లేదు. ఒత్తుట్టు పంటలు పండలేదనో, మరోవైపు డబ్బులు చెల్లించాలనో, ఈ నేపథ్యంలో మళ్ళీ లావాదేవీలు బంద్ అయిపోయినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి క్రిస్టిపాడు సింగ్ సహకార సింగిల్ విండో కూడా మరి దీంట్లోకే వస్తుంది. మరి ఇన్ని కూడా మరి ట్రాన్స్లేషన్ అంటే డబ్బు లావాదేవీలు బంద్ అయిపోయినట్టు తెలుస్తోంది. కాబట్టి కొద్ది సంవత్సరాలుగా ఈ యొక్క సింగిల్ విండో సహకార సంఘంకి చెందినటువంటి కార్యాలయాలు నిరుపయోగంగా మారాయి. మరి అందుకు సంబంధించినటువంటి డబ్బు కలెక్షన్ చేసేటువంటి కార్యదర్శులకు కూడా, అంటే సెక్రటరీలు కూడా చాలా నెలలుగా వేతనాలు రావడం లేదని కూడా తెలిసింది. ఎప్పుడైతే వసూళ్ళు అవుతాయో అప్పుడు తీసుకో తీసుకునే విధానాన్ని అందులో పొందుపరిచారు. వీళ్ళకి రెగ్యులర్ జీతాలు కానీ ఒకటో తారీఖు జీతాలు కానీ వచ్చే అవకాశాలు లేవు. ఈ నేపథ్యంలో మళ్ళీ కనీసం ఇప్పుడు తొండపాడుకు, మామిడూరుకు చైర్మన్లుగా ఎంపిక చేశారు. మరి వీరి ఆధ్వర్యంలోనైనా మరి సింగిల్ విండో సహకార సంఘానికి సంబంధించినటువంటి కార్యాలయాలు తలుపులు తెరుచుకుంటాయా, లావాదేవీలు కొనసాగుతాయా అనేటువంటిది మీ.